Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మగా నోరూరించే షీర్ కుర్మాని రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు ఈ షీర్ కుర్మాని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా సేమియాతో పాయసం చేస్తాం కదా, కానీ ఈ సన్నని సేవియాతో పాయసం చేసామంటే చూడటానికి ఒకేలా ఉన్నా కొంచెం ప్రాసెస్ వేరుగా ఉంటుందండి. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ షీర్ కుర్మాని తయారు చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ బాదం పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ మెలన్ సీడ్స్ తీసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పిస్తా తీసుకోవాలండి. ఇందులోనే ఒక 6-7 వరకు ఎండు ఖర్జూరాలను తీసుకొని వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీకు నైట్ నానబెట్టడం కుదరకపోతే మార్నింగే కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఒక 2 గంటలు వీటిని నానబెట్టుకోవాలి. మరుసటి రోజు చూపిస్తున్నాను చూడండి, మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం శుభ్రంగా నానిపోయినాయి. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తం తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని బాదం పప్పు ఇంకా పిస్తాకి పొట్టు తీసుకోవాలండి. తర్వాత వీటన్నింటిని సన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. sheer khurma కోసం ఒక 40 గ్రాముల వరకు సేవియాని తీసుకుందాం. ఈ సేవియా ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుందాం. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం చాప్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 10 కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ షీర్ కుర్మాలో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇందులోనే మనం తీసుకున్న సేవియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ రోస్టెడ్ సేవియానే తీసుకున్నానండి, కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే sheer khurma టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే పాన్లోకి లీటర్ పాలను తీసుకున్నాను. నేను ఈ sheer khurma తయారు చేసుకోవటానికి ఫుల్ క్రీమ్ పాలని లీటర్ తీసుకున్నానండి. చిక్కటి పాలను తీసుకోవటం వల్ల ఈ షీర్ టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ పాలను మరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పాలు అడిగంటిపోకుండా చూసుకోవాలండి.
పాలు మరిగేటప్పుడు సైడ్ పానుకి ఇలా మీగడ అంటుకొని పోతుందండి. మనము స్పూన్తో ఇలా కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. ఆ మీగడంతా పాలల్లోకి అనుకుంటూ కలుపుకుంటూ ఈ పాలు కొంచెం చిక్కబడి దగ్గర పడేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఈ పాలను మరిగించుకోవాలి. చూడండి, పాలు దగ్గర పడిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ సేవియాని వేసుకోవాలి. సేవియాని ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇది సన్నగా ఉంటుంది కాబట్టి పాలల్లో త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నామంటే సేవియా అనేది త్వరగా ఉడికిపోతుంది. సేవియా వేసుకోగానే మనకి నెయ్యి పైకి తేలుతుంది. కానీ కొంచెం ఉడికేసరికి ఈ పాలల్లో నెయ్యి మిక్స్ అయిపోతుంది. చూడండి, సేవియా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి 100 గ్రామ్స్ పంచదారను వేసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. పంచదారకు బదులు మిల్క్ మేడ్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే పంచదారతోనే ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. చివరగా ఇందులో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే sheer khurma రెడీ అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ షీర్ను ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించామంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ షీర్ కుర్మాని పదే 10 నిమిషాల్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. రంజాన్ మాసంలో ప్రతి ఒక్కళ్ళు ఈ షీర్ కుర్మాని రంజాన్ స్పెషల్గా తప్పకుండా తయారు చేసుకుంటారు. మీరు ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.